హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ లైఫ్ సిచ్యువేషన్స్ బట్టి ఈరోజు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అసలు మీ విషయంలో ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ఈ టారో ఎనర్జీస్లో మీ పర్సన్ సిచ్యువేషన్ అండ్ మీ విషయంలో పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది ఎలా ఉంటున్నారు ఎనర్జీస్ ప్రకారం, అండ్ ఈ ఈ ఎనర్జీస్లో మీ పర్సన్ యొక్క emotions, feelings and cosmic energies ద్వారా మీ పర్సన్ మీకు ఎలా ఏ విధంగా కనెక్ట్ అయ్యి వారి మనసులో ఉన్న మాటలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ అలానే ఛానల్ మెసేజెస్, ఇలా ఫోర్ డెక్స్ తోటి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా సరే మీకు పర్సనల్ రీడింగ్ పరంగా కనెక్ట్ అయ్యేలాగా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. నేను ఇప్పుడు కార్డ్స్ షఫల్ చేసి పెట్టేటప్పుడు మీరు ప్రశ్నతో అయితే మనసు అయితే తీసుకోండి. అంటే ఇక్కడ వచ్చే కార్డ్స్ మీరు మనసులో ఏదైతే అనుకున్నారో రిలేటెడ్గా అలా వస్తే ఎనర్జీస్ వర్క్ అవుతున్నట్టు, అంటే ఒక సెల్ఫ్గా మీరు ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుని యూనివర్స్ని డైరెక్ట్గా మీరు అడుగుతున్నట్టు, యూనివర్స్ని మీకు సమాధానం ఇచ్చినట్టు కూడా ఎనర్జీస్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి రీడింగ్ అనేది. కొంతమందికి ఈ రీడింగ్ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు, కానీ ఈ రీడింగ్ అనేది లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్ వారికి కూడా వర్తిస్తుంది. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఇక్కడ ఈ ఎనర్జీస్ ఈరోజు మీ అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, రేపన్న రోజు కూడా మీదై ఉండొచ్చండి. ఈ రకంగా తీసుకోండి. మరి ఈ కార్డ్స్ బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్ట్రెంత్, ఇలా ఎనర్జీస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు షఫల్ చేసి మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ గురించి అయితే చూద్దాం. మీ పర్సన్ మీకు దూరంగా ఉంటూ, లేదంటే ఎవరితోటో కలిసి ఉండటం, వేరే రిలేషన్లో ఉండటం, మిమ్మల్ని కాదనుకోవడం. ఇప్పుడు ఈ రీడింగ్ అనేది long distance relationship, no contact situation, separation situation ఉన్న వారికి వర్తిస్తుందండి. సో ఇప్పుడు ఈ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ గురించి చూద్దాం. మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ అనేది ఎలా ఉంది అండ్ మీ విషయంలో పాజిటివ్ ఆర్ నెగిటివ్గా ఆలోచిస్తున్నారా లేదా. నేను ఇక్కడ కార్డ్స్ అనేవి మధ్యలోనే తీస్తాను. ఓకే, మీకు దూరంగా ఉంటున్న ఈ పర్సన్ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ గురించి the star energies card bottom of deck ఉంది, నైన్ ఆఫ్ ఇంటెలిజెన్సీ ఉంది. సో ఇప్పుడు ఈ పర్సన్ అర్థమవుతుందండి ఎలా అంటే, ఇప్పుడు తెలివిగా ఆలోచించటం, ఎవరు ఏంటో తెలుసుకోవటం, ఇప్పుడు ఎవరి కంట్రోల్లో ఉంటున్నారు, ఎవరిని మాటలు విని ఆడిస్తున్నారు, ఇవన్నీ తెలుసుకుంటున్నారు అనమాట. అంటే ఇప్పుడు తెలివిలో ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంతకుముందు మీ గురించి ఆలోచించలేదా అంటే ఆలోచించే అంత మైండ్ సెట్ అప్పుడు లేదండి. ఒకరి మీద డిపెండ్ అయ్యారు, వాళ్ళు ఏం చెప్తే విన్నారు, ఆడిందే ఆట పాడిందే పాట పాడారు. కానీ ఇక్కడ నుంచి మీ పర్సన్ సెల్ఫ్గా ఆలోచించడం, కళ్ళ ముందు చూసేదానికన్నా మనసులో ఆలోచించి మైండ్తో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి, స్టార్ కార్డ్ ఎనర్జీస్ అంటే. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటో చూద్దాం. The fool, ఇప్పుడు చూడండి రియాక్షన్ అనేది ఉంది. అండ్ the hermit డీప్గా కనెక్ట్ అవుతున్నారు.
సెవెన్ ఆఫ్ చార్మిష్. చూసారా, ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే వెళ్ళారు, వాళ్ళకి వాళ్ళే విన్నారు. అంటే ఇప్పుడు మీ మాట లెక్కలేదండి, అవతల వాళ్ళ మాటే లెక్క ఉంది. మరి లెక్క చేసుకున్న వారు బాగుపడ్డారా అంటే నో. ఇప్పుడు వాళ్ళకి అనిపించింది ఏంటంటే ఒకళ్ళ మాట వింటే బాగుపడాలి ఉండాలి, కానీ చెడిపోయేలాగా ఉండకూడదు కదా. మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే అవతల వాళ్ళ మాట విన్నారు, ఒక బాధ్యతలాగా మిగిలిపోయారు. ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే మూర్ఖత్వంగా ఏది కూడా ఆలోచించి ముందుకు వెళ్ళకూడదు. అంటే అవతల వాళ్ళు ఏదో ఒకటి చెప్తా ఉంటారండి, చెప్పేది ఎంతవరకు వినాలి ఎంతవరకు వదిలేయాలో చూసుకోవాలి. కానీ ప్రతి మాట వినేసి అదే నిజం అనుకుని అదే ముందుకు వెళ్ళిపోతే రేపన్న రోజు వాళ్ళు చెప్పిన వాళ్ళు బాగానే ఉంటారు, విన్న వాళ్ళు మీ పర్సనే పోతారండి. అంటే అక్కడి వరకు తీసుకెళ్ళి నడి సముద్రంలో వదిలేసినట్టు ఉంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు. సెన్ ఆఫ్ షర్మిషా షర్మిషా అంటే ఇప్పుడు మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే జీవితంలో ఇలాంటి మాటలు విని ఇక్కడి వరకు వచ్చి ఇలా ఒంటరిగా మిగిలిపోవడం, వీళ్ళ మాటలు విని నష్టపోవడం, సమస్యలోకి వెళ్ళడం, ఇవన్నీ అవసరమా అన్న పరిస్థితులు మీ పర్సన్ అయితే ఉన్నారు. క్లారిఫికేషన్ చూడండి, సిక్స్ ఆఫ్ షర్మిష్. ఇప్పుడు మీ పర్సన్కి రీయూనియన్ అయితే కావాలి. ఓకే, అర్థమవుతుందండి. గతంలో మీ నుండి దూరం చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ముందు గుర్తొస్తున్నారు. దూరం అయిపోయిన వాళ్ళ గురించి ఇప్పుడు కనెక్ట్ అయ్యి, అంటే ఇప్పుడు మిమ్మల్ని దూరం దూరం చేసుకోవడానికి కారణం కొంతమంది ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు వీళ్ళ మాటలు వినడం ఎందుకు, వాళ్ళు చెప్పింది చేయడం ఎందుకు, మళ్ళీ మిమ్మల్ని మాకు కావాలనుకోవాలంటే ఇంక ఎన్ని ప్రయత్నాలు చేయాలా అన్నట్టుగా చేస్తున్నారు. The fool energies కార్డ్కి. అండ్ చూ సిక్స్ ఆఫ్ విజ్డమ్, ఇది కూడా అంతే. ఇప్పుడు చూడండి, మంచి చెడు ఆలోచించే స్టేజ్లో అయితే ఉన్నారు. ఇప్పుడు నాలెడ్జ్ అయితే వస్తుందండి. మైండ్కి ఏంటంటే ఒక మంచి చెడ్డ తెలుసుకునే టైం అయితే వచ్చింది. మైండ్లో ప్రతిదీ ఏదేంటి ఒకరు చెప్పక్కర్లేదు, ఒకరు చేయక్కర్లేదు, యూనివర్సే గైడెన్స్ ఇవ్వటం, ఆత్మసాక్షి కూడా గైడెన్స్ ఇవ్వటం, లైఫ్ లెసన్స్ నేర్చుకునే పరిస్థితిలో ఉన్నారు. The hermit energies card ఏంటంటే ఇప్పుడు డీప్గా మీ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళు చేసిన పనులు గుర్తొస్తున్నాయి, అన్నీ కనెక్ట్ అయి ఉన్నాయండి. యూనివర్స్ ఇప్పుడు గైడెన్స్ ఇస్తుంది అనమాట. ఆత్మసాక్షి ఎప్పుడు చేసిన పనులకి క్వశ్చన్ చేస్తూ ఉంటుంది కదా, ఈ పరిస్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఫోర్ ఆఫ్ విజ్డమ్. ఇప్పుడు మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే మోసపోయారండి. మీ పర్సన్ ఎవరో మాటలు విని మోసపోయారు. మరి మోసపోయిన వాళ్ళు ఏం గుర్తొస్తుంది, జీవితంలో బాగుండాలి, ఇప్పుడు ఎవరైతే తనతో ఉంటే సంతోషంగా ఉంటారని ఎదురు చూస్తున్నారో అలాంటి పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. అది ఎవరో కాదు, మీరే. అంటే మీ విషయంలో ఏమంటున్నారో చూద్దాం. ఈ కార్డ్స్లోని మీ విషయంలో ఏమంటున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ వీరి గురించి ఏమంటున్నారు. నైట్ ఆఫ్ సెవెన్. ఇప్పుడు మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారండి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కదా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ బ్లాక్ చేస్తున్నారు. కానీ బ్లాక్ చేసినా సరే దొంగచాటుగా మిమ్మల్ని గమనించటం అండ్ ఇప్పుడు మీ మీద కొంచెం కొంచెం ఇష్టమైతే పెరుగుతుందండి. వాళ్ళ టైం వేస్ట్ చేసుకుని మీ వైపు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే emotions, feelings and knight of intelligence. ఇప్పుడు చాలా తెలివిగా ఉన్నారు. మిమ్మల్ని పట్టించుకోలేదు అని మిమ్మల్ని అనుకుంటున్నారు, పట్టించుకుంటున్నారు ప్రతి క్షణం. వాళ్ళైతే తెలివిగా దొరకట్లేదండి, అన్నీ మీ వైపే ఆలోచిస్తున్నారు, మాట్లాడుతున్నారు, యాక్షన్ తీసుకుంటున్నారు, బయటికి రానివ్వట్లేదు అంతే.
And the hanged man, over thinking అయితే ఉంది. ఒకటే అంటున్నారు, ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి ఈ లైఫ్ అనేది వదిలించుకోవాలని, ఎంత త్వరగా వదిలించుకోవాలని అయితే అనుకున్న వారే ఇప్పుడు ఈ లైఫ్ని వదులుకోకూడదు. ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చి ఇక్కడ వరకు ఆలోచించారు అంటే మీ విషయంలో ఇంకా రిలీజ్ అవ్వలేకపోతున్నారండి. రిలీజ్ అయ్యే ఉద్దేశం కూడా లేదు. ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారు. టూ ఆఫ్ ఇంటెలిజెన్స్, ఇప్పుడు రెండు నిర్ణయాలు ఇద్దరు మనుషుల గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి. ఇప్పుడు దీని గురించి దీని గురించి చూద్దాం. Nine of strength and death card clarification చూడండి. ఒకటి ఏం చేసి ఒక త్రీ ఆఫ్ విజ్డమ్ రీజన్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడున్న వాళ్ళని వదిలేసి వదిలే వదిలేసిన వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళిపోవాలనుకుంటున్నారు, అంటే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ ఇంటెలిజెన్స్, ఇప్పుడు చూడండి జస్టిస్ కార్డ్ కూడా వచ్చింది చూసారా. కర్మ అన్నది ఎలా ఉంటుందంటే మంచికి మంచి ఉంటుంది, చెడుకు చెడు ఉంటుంది. మీరు చేసిన మంచి మీ దగ్గర ఉందండి, కానీ ఆ మంచి ఇప్పుడు మీ పర్సన్ చూడగలుగుతున్నారు. అంటే మీ పర్సన్ చేసిన చెడ్డ ఇప్పుడు కనిపిస్తుంది. అవతల వాళ్ళు తప్పించుకు తిరుగుతున్నారు, అవతల వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఎన్నో మాటలు చెప్పారు, విన్నారు. మరి వాళ్ళు అలా చేసేటప్పుడు మీ పర్సన్ అర్థం కాదా? సో ఇలాంటి పరిస్థితులు అయితే మీ పర్సన్ అయితే ఎదుర్కొంటున్నారు. మరి నెక్స్ట్ వచ్చేసి ఈ ఎనర్జీస్లో మీ పర్సన్ యొక్క కరెంట్ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఎమోషన్ ఫీలింగ్స్ ఇప్పుడు ఈ టారో ఎనర్జీస్లో మీ పర్సన్ సిచ్యువేషన్స్ అలానే మీ గురించి పాజిటివ్గానే ఉన్నారండి. జస్టిస్ అయితే ఉంటుంది, ఏది చేస్తే అదే తిరిగి వస్తున్నట్టుగా. ఇప్పుడు మీరు చేసిన మంచి మీ దగ్గర ఉంది కాబట్టి ఆ మంచిని ఇప్పుడు మీరు చూ మీ పర్సన్ చూడగలుగుతున్నారు. మీ పర్సన్ మోసపోయిన వారు, మోసం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ విషయంలో అసలు డీప్గా కనెక్ట్ అయ్యి ఎందుకు అలా చేశారు, మిమ్మల్ని ఎందుకు మిమ్మల్ని వారి నుండి ఎందుకు దూరం చేశారు, ప్రతిదీ ఇప్పుడు గమనించడం, మిమ్మల్ని కూడా అర్థం చేసుకోవడం అయితే స్టార్ట్ అయింది. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి ఎమోషన్స్ ఫీలింగ్స్ అనమాట. మీ పర్సన్ మీ విషయంలో emotions feelings. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ కరెంట్ ఎమోషన్స్ ఫీలింగ్స్ మీ విషయంలో అసలు ఏమంటున్నారో చూద్దాం. మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారు? క్వశ్చన్ చేసుకుంటున్నారండి. బ్రేకప్ అయిన సిచ్యువేషన్ క్వశ్చన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతున్నారు. ఆ ఇష్టాన్ని ఎలా అంటున్నారంటే, ఎందుకు మీలాంటి వాళ్ళని దూరం చేసుకోవడం ఎందుకు, బ్రేకప్ చెప్పుకోవడం ఎందుకు, డివోర్స్ పరంగా ఇంకా వదిలించేసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు వీరికి ఏమైంది, వీళ్ళు ఎవరిని మ్యానిపులేట్ చేశారు, మీ మిమ్మల్ని మిమ్మల్ని వేరే వారు ఎందుకు దూరం చేశారు, అంటే మీ ఎవరో గురించి మీతో ఎందుకు రిలేషన్ బ్రేక్ చేసుకున్నా అన్న క్వశ్చన్స్ ఇప్పుడు వాళ్ళైతే తీసుకుంటున్నారండి. మీ పర్సన్ క్వశ్చన్ మార్క్ అయితే వేసుకున్నారు. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మీరు లేకపోతే వాళ్ళైతే లేరు, మీరు లేకపోతే లైఫ్ అన్నది లేరు, వాళ్ళైతే బాగోలేదంటండి లైఫ్లో, అసలు మంచిగా అయితే లేరు. మీకు దూరంగా ఉంటే సంతోషంగా ఉంటారనుకున్నారు, కానీ ఇప్పుడు దూరం అయ్యే కొలది వారికి జీవితమే లేదు అన్నట్టుగా ఉంటున్నారు. సో మీరైతే కావాలంటండి, మీరు చాలా కావాలి.
ఇష్టం కూడా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు, సెల్ఫ్ హీలింగ్. ఇప్పటి వరకు టాక్సిక్ పర్సన్ తోటి రిలేషన్స్, సావాసాలు వినడం, అది ఇంట్లో వాళ్ళే కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఏదైనా రిలేషన్స్ అయినా కావచ్చు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే లైఫ్లో చూడవలసినవి చాలా ఉన్నాయి, వినవలసిన మాటలు కొన్నే ఉన్నాయి, పట్టించుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అండ్ పట్ అర్థం చేసుకునే వాళ్ళను దూరం పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్, ప్రతీది ప్రతీది తెలుసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి ఏం అవసరం లేదండి. ఇప్పుడిప్పుడే సెల్ఫ్ హీలింగ్ అయితే అవుతున్నారు. ఒకళ్ళు చెప్పేది వినటం లేదు, ఒకళ్ళు పట్టించుకోవాలని అనుకోవట్లేదు, పట్టించుకోలేదు మిమ్మల్ని. ఓకే, నెక్స్ట్ పేషెన్సీగా ఉండాలనుకుంటున్నారు. టైం వచ్చినప్పుడు అన్నీ చెప్ ఇప్పుడు మీ పర్సన్ మోసం చేసిన వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, ఆడిస్తారు, ఆట పట్టించాలని చూస్తున్నారు, తెలుసుకుంటారండి. ఇంకా అలానే మీ గురించి కూడా చాలా పేషెన్సీగా ఉన్నారు. ఎప్పుడైతే వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయో అప్పుడే మీ విషయంలో ఏదైనా చేయగలం అన్న పరిస్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారంట. ఎప్పటికైనా మిమ్మల్ని కలవాలి, మీతో క్లోజ్ అవ్వాలి, మీతో టైం స్పెండ్ చేయాలన్నట్టుగా కూడా అంటున్నారు. ఓకే, అండ్ నెక్స్ట్ అట్రాక్షన్గా ఉన్నారు. మీరంటే చాలా ఇష్టమైతే చూపిస్తున్నారండి, ప్యాషనేట్గా ఉన్నారు. మీరు ఇప్పుడు చాలా అందంగా ఉన్నారంట, మీ మాటలు నచ్చుతున్నాయంట, మీ మాటలు వినాలనుకుంటున్నారు, మీ ఫేస్ చూడాలనుకుంటున్నారు. చాలా సీరియస్ రిలేషన్షిప్ అనేది తీసుకున్నారండి. ఇప్పటి వరకు మీరైతే కామెడీ పీస్లా చూసారో లేదంటే తక్కువ చేసి చూసారో, మిమ్మల్ని అసలు విలువ లేకుండా చూసారు. కానీ ఇప్పుడు అవన్నీ కాదండి, విలువైన వాళ్ళలాగా ఇంకా అందరి మీద ఇష్టమైతే పెంచుకుంటున్నారు. అట్రాక్ట్ మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. మీరు అందమైన వాళ్ళేనండి, మంచి వాళ్ళు కూడా. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ వల్ల మీరు చాలా బాధపడ్డారు. సో ఇదేంటంటే అవతల వాళ్ళకి వార్నింగ్ ఇచ్చే స్టేజ్లో మీ పర్సన్ అయితే ఉన్నారంటండి. మీ జోలికి వస్తే మాత్రం ఊరుకోమన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక నుంచి మిమ్మల్ని వదులుకోవడం అసలు ఇష్టం లేదు, ఒకవేళ వదులుకోవాలంటే అవతల వాళ్ళు వదులుకునే వరకు వెళ్తామన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఇంకా ఎవరిని నమ్మే పరిస్థితులు వాళ్ళైతే లేదంటండి. వాళ్ళు ఇప్పటికే చచ్చి బతుకుతున్నట్టున్నారు. ఇంకా నమ్మేది మీరే. అంటే మీ పర్సన్ మీరు నమ్మాలి, అండ్ మీ పర్సన్ మీ మీద నమ్మకం పోకూడదు అన్నట్టుగా ప్రయత్నాలు అయితే మొదలెట్టారు. ఇంకేం చెప్తున్నారు మీ పర్సను? మీరు మీతో ఉంటే చాలా ఆనందం అంటండి, మీరు కావాలంటండి. ఇదిగోండి బాటమ్ ఆఫ్ డెక్ కూడా వచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ రినన్ కనిపిస్తుంది, మ్యారేజ్ కనిపిస్తుంది, ప్రపోజల్ కనిపిస్తుంది, love proposal, marriage proposal, reunion proposal అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని తలుచుకుంటే మీ పర్సన్కి స్మైల్ వస్తుందంటండి, హ్యాపీ స్మైల్ వస్తుంది. బాధ ఎంత ఉందో హ్యాపీ స్మైల్ కూడా అంతే ఉంది. ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా సూపర్ వచ్చాయండి ఎనర్జీస్. నెక్స్ట్ Cosmic ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ ఏం చెప్తున్నారో చూద్దాం. అండ్ మీ పర్సన్ ఇప్పుడు ఇక్కడ ఫైవ్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఫైవ్ కార్డ్స్ కూడా మరి మీరు పిక్ చేసుకోండి. పిక్ చేసుకున్న దాన్ని బట్టి మీకు ఇప్పుడు చెప్పాను కదా సెల్ఫ్ రీడింగ్ లాగా ఉంటుందన్నమాట. మీ పర్సన్ నుండి ఏం మెసేజ్ వస్తుంది, Cosmic ఎనర్జీస్ ద్వారా కనెక్ట్ అవ్వండి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి కమ్యూనికేట్ అయి ఉంది, గోల్డ్ డిగ్గర్ ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరు ఏ నెంబర్కి కనెక్ట్ అయ్యారో ఆ నెంబర్కి ఒకటి నుండి ఐదు వరకు అండి, ఒకటి నుండి ఐదు వరకు ఎనర్జీ స్ప్రెడ్ చేస్తాను. మీ పర్సన్ Cosmic ఎనర్జీస్ ద్వారా కనెక్ట్ అయ్యి వారి నుండి వచ్చే లవ్ మెసేజెస్ అనమాట. ఇవి చాలా బాగా వర్క్ అవుతాయండి. మీరు అనుకుందే ఇక్కడ కనెక్ట్ అయ్యి మీ పర్సన్ నుండి లవ్ మెసేజెస్ అయితే వస్తాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి వచ్చే లవ్ మెసేజెస్, వీరి పర్సన్ నుండి వచ్చే లవ్ మెసేజెస్. ఇది ఫస్ట్ వన్ అండి. And second one, and third one, and fourth one, and fifth one. Okay, and bottom of deck వచ్చేసి లేయర్ కమిట్మెంట్, లవ్ స్పెల్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇప్పుడు Cosmic ఎనర్జీస్ ద్వారా మీరు మొదటిది ఎంచుకున్నట్టయితే మీ పర్సన్ Cosmic ఎనర్జీస్ ద్వారా ఏమంటున్నారో చూద్దాం. కావాలితే మళ్ళీ మనం క్లారిఫికేషన్ కూడా తీద్దామండి. ఇంటిమేసీ ఎనర్జీ ఉంది, స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉంది. ఎస్, మీ పర్సన్ క్లోజ్ ఎనర్జీస్ అయితే క్లోజ్గా ఉన్నాయి. ఎందుకు అంతలా కనెక్ట్ అయ్యారంటే అసలు ఏం చెప్తున్నారంటే ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ అనేది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదో తెలిసిందంటండి. థర్డ్ పార్టీ వారికి కావాల్సిన నీడ్స్, మీకు కావాల్సింది ప్రేమ. సో ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో మీరే ఉంటారు, మనసులో మీరే ఉంటారు. ఇంటిమేసీ ఎనర్జీస్ మీతో తప్ప ఇంకెవరితోటి కనెక్ట్ అవ్వకూడదు కూడా అనుకున్నారు. సో మీ పర్సన్ వాడుకున్నారంటండి అవతల వాళ్ళు, మీరైతే ప్రేమతో చూపించారు. సో మీరు ఇచ్చే ఇంపార్టెన్స్ ఎలా ఉంది, మేనిఫెస్ట్ ఎనర్జీస్ చేశారు కదా, సో ఇదంతా వర్క్ అవుతుంది. మీ పర్సన్ మానసికంగా దగ్గర అవుతున్నారని, ఫిజికల్గా మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ పర్సనే మారారు. ఇంక ఏ ఫిజికల్ రిలేషన్షిప్లోకి వెళ్లకుండా అండ్ మీతోటే కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఈ ఎనర్జీ తప్ప ఒక ఎమోషన్ లేదు, ఒక ప్రేమ లేదు, అట్రాక్షన్ లేదు. సో మీరు ఇచ్చే ప్రేమ ఇక్కడ ఇంటిమేసీ ఎనర్జీస్కి ప్రేమకి డిఫరెన్స్ అనేది తెలుసుకున్నట్టుగా చెప్తున్నారు. Next second one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్. టైం అయితే అడుగుతున్నారండి. టైం ఎందుకు అడుగుతున్నారు? మీ పర్సన్ టైం ఎందుకు అడుగుతున్నారు? ఇప్పటివరకు మీరు వెయిట్ చేస్తారు కదా, మిమ్మల్ని కావాలా వద్దా అనుకున్నారు. వాళ్ళు తీసుకునే నిర్ణయం మట్టుకు ఎలా ఉంటుంది? మీ పర్సన్ టైం అయితే అడుగుతున్నారు. టైం బట్టి ఏం చెప్తున్నారు అంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందండి? మీ పర్సన్ వస్తారు, మీతో మాట్లాడతారు, మీ కమిట్మెంట్ ఇస్తారంటున్నారు కదా. సో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అదే ఫాలో అయ్యమన్నట్టుగా ఉన్నది. ఎస్, మ్యారేజ్ అయితే కనిపిస్తుందండి. మీ పర్సన్ తోటి లవ్ అండ్ మ్యారేజ్ రీయూనియన్ అన్నీ కనిపిస్తున్నాయి. అందుకే టైం అయితే అడుగుతున్నారు. మీ మనసుకి ఏది అనిపిస్తుందో అదే మీ పర్సన్ నుండి వచ్చిన సమాధానం అన్నట్టుగా కూడా ఎనర్జీస్ అయితే వచ్చింది. And next third one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ ఎనర్జీ, ఇది కూడా స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుందండి. బాండింగ్ అయితే ఉంది. దీనికి క్లారిఫికేషన్ కూడా తీద్దాం. కార్డ్స్ ఎగురుతున్నాయి. Luck is on your side అంట. మీ పర్సన్కి మీరు తప్ప ఇంకెవరు నచ్చరండి. వారు మాట్లాడితే మాట్లాడతారు కానీ బయటతోటి ఈ స్ట్రాంగ్ బాండింగ్ అనేది మీతో తప్ప ఇంకెవరితో ఉండదు. దీనికి క్లారిఫికేషన్ కూడా తీద్దాం. మీ పర్సన్ చెప్పేది ప్రజెంట్ సిచ్యువేషన్స్ బాగోకపోయినా సరే కమ్యూనికేషన్ అయితే చేస్తారంటే మీ మీద స్పై ఎనర్జీ అయితే ఉంది. ఎస్, మీతో ఉన్న స్ట్రాంగ్ బాండింగ్ ఏంటంటే ఒక భయం, మీరు వారికే కనెక్ట్ అవ్వాలి, మీ లైఫ్లోకి ఎవరు రాకూడదు, మీరు ఎవరికి కమిట్మెంట్ ఇవ్వకూడదు, ఒక అనుమానం అయితే పెట్టేసుకున్నారు. మీరు వారికే సొంతం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇదిగోండి, మీతోటి రీయూనియన్ కావాలి, హ్యాపీ రీయూనియన్ కావాలి, మ్యారేజ్ కావాలి, లవ్ అనేది వాళ్ళకే సొంతం, లవ్ అయినా లైఫ్ అయినా వారికే సొంతం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంత స్ట్రాంగ్ బాండింగ్. ఇది లస్ట్ఫుల్ ఎనర్జీస్ కాదండి, అంటే వారి సొంతం స్వార్థంగా ఆలోచించే ఆలోచనలు అయితే కనిపించాయి.
అంటే ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మరి మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్ కమ్యూనికేట్ చేస్తారంటండి. కాంప్రమైజ్ అవుతారు, సారీ చెప్తారు. మీ విషయంలో అయితే ఏదో యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారండి. క్లారిఫికేషన్ చేద్దాం. మీతోటి ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నారంటే ఛాలెంజెస్ అయితే ఉన్నాయంటే, డిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వారికి కాంటాక్ట్ అయితే వస్తుంది. మీ పర్సన్ పరిస్థితులు అయితే బాగోలేదండి. సో ఇప్పుడు మీతోటి కాంప్రమైజ్ అయిపోవడం, మీకు సారీ చెప్పడం అవి జరుగుతున్నాయి. ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో ట్రావెల్ కూడా కనిపిస్తుందండి. మీ పర్సన్ ఎక్కడున్నారు కానీ ట్రావెల్ చేసి మిమ్మల్ని మీట్ అయ్యే అవకాశం కూడా ఉంది. And next fifth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ నుంచి వచ్చే ఇప్పుడిప్పుడే ప్రిపేర్ అవుతున్నారు. మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరు లేరు, చెప్పేవాళ్ళు ఎవరు, చెప్పినా వినిపించుకునే మైండ్ సెట్ అయితే మీ పర్సన్ లేరు. మీ పర్సన్ ఏది అంటే వాళ్ళకి నచ్చిందే చేస్తారు. వాళ్ళకి ఎప్పుడైతే మనసు కనిపిస్తుందో అప్పుడే యాక్షన్ తీసుకుంటాం అన్నట్టుగా చెప్తున్నారు. మరి యాక్షన్ తీసుకుంటే మాత్రం మీ విషయంలో మేనిఫెస్ట్ ఎనర్జీ అయితే ఉంది కదా. సో మేనిఫెస్ట్ ఏది చేస్తే మీరు అదే వర్క్ అవుతుందండి. అబద్ధాలు ఇప్పటి వరకు విన్నారు కానీ నిజాలు ఇప్పుడు తెలుసుకోబోతున్నారండి. మీ విషయంలో ఎవరు అబద్ధాలు చెప్పినా పట్టించుకోరు, వినిపించుకోరంట. మీరు మేనిఫెస్ట్ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుందండి. మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం ప్రయత్నిస్తున్నారు. కానీ వేరే వారితో రిలేషన్ అన్నది డిస్క Breakup అయితే అయిపోతుందంటండి, డివోర్స్ అయితే అయిపోతుందంట. కానీ ఇప్పుడైతే కాదు, ఇది టైం అయితే కాదు. మీరు ఏదైతే అనుకుంటున్నారో కొంచెం టైం అయితే పడుతుంది అన్నట్టుగా చెప్తున్నారు. ప్రజెంట్ వీరి సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేస్తున్నారంటండి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఇలా ఉంది. సో ఇదండి మిథున తుల కుంభరాశి వచ్చింది. అండ్ కొంచెం పేషెన్స్గా ఉండాలి రాసుల వరకు కూడా మీ పర్సన్ నుండి వచ్చేది ఇలా ఉన్న సిచ్యువేషన్స్. అండ్ ఫైనల్గా చాలా మెసేజ్ ఏమిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ నుండి వచ్చే చాలా మెసేజెస్. మరి ఇక్కడ మీకు ఇది రిజనేట్ అయితేనే తీసుకోండి ఈ ఎనర్జీస్లోని. సో నెక్స్ట్ వచ్చేసి చాలా మెసేజ్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మిర్రర్ ఎనర్జీ అయితే వచ్చింది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ నుండి వచ్చే చాలా మెసేజ్. ఇందులో పాజిటివ్ ఉంటే నెగిటివ్ ఉంటాయండి, పిక్ చేసుకోక్కర్లేదు. మరి ఈరోజు మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ సపరేషన్ ఉంది కదా, అయ్యో సపరేషన్ సిచ్యువేషన్ కనిపిస్తున్నట్టుంది. సో కనెక్ట్ అయినట్టున్నారు, సాడ్గా ఉన్నట్టున్నారు మీ పర్సన్, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టున్నారు. చూద్దాం మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇచ్చారు. Universe please blessing to all. Person నుంచి లవ్ మెసేజెస్. లవ్ అంటండి, అన్కండిషనల్ లవ్ అనేది కనిపిస్తుంది. ఎఫెక్షన్, లవ్, రీనియన్, ప్యాషన్ అన్నీ ఉంది. మీరు అట్రాక్ట్ చేస్తున్నారండి మీ పర్సన్కి, ప్రేమలో పడిపోయారండి మీ పర్సన్. ఇప్పుడిప్పుడే వాళ్ళు హీలింగ్ హార్ట్, మీ మీద ఏ కోపం లేదు, ఏ ద్వేషం లేదు, ప్రేమ ఎక్కువైపోయింది, జాలి పడుతున్నారు, మీకు ఎంత దయ ఉందనుకున్నారు, మీ మనసును అర్థం చేసుకుంటున్నారు. రిలేషన్షిప్ విషయంలో అడిక్షన్గా కనిపిస్తుందండి మీ పర్సన్ మీరంటే. అండ్ ఇప్పుడు మీ పర్సన్ మీ చుట్టూ తిరుగుతారు, మిమ్మల్ని పట్టించుకుంటారు. ఇంకా ఏ ఇష్యూ వచ్చినా వాళ్ళు పట్టించుకోరండి, మీ విషయంలోనే సీరియస్గా తీసుకుంటారంట. అండ్ ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఫ్రస్ట్రేషన్ రిలేషన్షిప్, థర్డ్ పార్టీ తోటి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. మీ మీద ఇష్టమైతే ఉంది, కాన్ఫిడెంట్గా ఉండండి. కానీ ఇప్పుడైతే కొంచెం భయం, కొన్ని ఇష్యూస్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కానీ మీరు ఎవరితోనైనా మాట్లాడితే మాత్రం వాళ్ళకి జెలసీ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది.
ఇంకేమంటున్నారంటే అంటే టైం అయితే అడుగుతున్నారండి. కొంచెం టైం అడిగితే వాళ్ళైతే మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకుంటారంట, స్పీడ్ యాక్షన్ తీసుకుంటారంట. వాళ్ళకి అనుకూలించట్లేదంట, టైం అనేది అనుకూలించట్లేదు. సో అందుకే టైం అయితే అడుగుతున్నారు. ఇంకేమంటున్నారంటే అంటే మీది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి. నేను ఎప్పటికైనా కలుస్తారు. ఎదురెదురు పడడం, మాట్లాడడం, మళ్ళీ కమిట్మెంట్ ఇచ్చుకోవడం, లవ్ అయినా లైఫ్ అయినా సరే, మ్యారేజ్ అయినా సరే కమిట్మెంట్ ఇచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ పర్సన్ వచ్చి స్పై చేస్తున్నారు ఎప్పటికప్పుడు. అవతల వాళ్ళని దూరం పెట్టడం అండ్ ఇప్పుడిప్పుడు సెల్ఫ్ ఫీలింగ్ అవ్వడం. మిమ్మల్ని మెచ్చుకుంటున్నారండి మీ పర్సన్. మీరు ఎలాంటి ధైర్యవంతులు, మీరు మంచి వాళ్ళు, మీకు మీరు బతకగలరు, ఎవరి మీద డిపెండ్ అవ్వరు, అలా మాట్లాడుతున్నారు మీ పర్సన్ వచ్చేసి. ఇదిగోండి మిమ్మల్ని అయితే మీట్ అవుతారండి మీ పర్సన్ వచ్చేసి. వీళ్ళు ఇప్పుడు ట్రూ ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నీ మీ మీద అయితే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇదండి ఈ పర్సన్ ఈరోజు వచ్చిన మెసేజెస్. మరి మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ ఈరోజు ఈ మెసేజెస్ ఇచ్చారు. అండ్ Cosmic ఎనర్జీస్ వారు ఎవరికైతే మీరు కనెక్ట్ అయ్యారో మరి మీరు ఎంచుకున్న దాన్ని బట్టి ఇక్కడ వచ్చాయండి. మీకు ఇది రిజనేట్ అయితేనే తీసుకోండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.